హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి పొద్దున్నే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇగోండి పొద్దున్నే లేచాను అనమాట 6కి. ఇప్పుడు 5కి అలా లెగవట్లేదులేండి. నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసిద్ది. ఇదివరకంటే మా అబ్బాయి క్యారేజీ కోసం అని చెప్పేసి స్కూల్ కాబట్టి 5కి లెగిచేదాన్ని. ఇప్పుడు కాలేజీ కదా 10ంటికి కాబట్టి ఇంకా 6కి లెగిచి పని చేసుకుంటున్నాను. అది కాక నెల నెల ముగ్గు వేసే డ్యూటీ నాది కాదు కదా, నెలకొకళ్ళం వేస్తాము. ఇంకా ఇంటి ముందు ముగ్గు అంటారా, ఇంకా 6కి లెగిచి ఊడ్చి ముగ్గు వేసుకుంటున్నాను. ఈ చలికి లేవలేకపోతున్నాం. ఇదిగోండి మా వాళ్ళు కూడా ఇంకా లెగవలేదన్నమాట. ఒక్కొక్కళ్ళం లెగుస్తూ ఉన్నాం. ఫస్ట్ నేను, తర్వాత మా వారు, తర్వాత ఇంకా పిల్లలు అలా లెగుస్తామన్నమాట. కిచెన్లోకి అయితే వచ్చేసి ఇగోండి అన్నం అయితే కడిగి పెట్టాను, ఉడుకుతుంది అన్నం. ఇంక మన పనులు మనకైతే తప్పవు కదా. ఏ పండగ వచ్చినా పాపం వచ్చినా ఏమైనా సరే, మనకి ఒంట్లో బాగోపోయినా సరే మనం లెగిసి పొద్దున్నే పని చేయాలి, లేకపోతే హోటల్ నుంచి కొనుక్కొస్తారు. ఇగోండి అటువైపు అన్నం ఉడుకుతుంది, ఇటువైపు ఏమో మా వారికి జీరా వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకోండి వేడి నీళ్ళు గోరువెచ్చగా, ఈ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదంట ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు తాగుతున్నారు, నేను కూడా తాగుతున్నాను అనమాట జీరా వాటరు. ఇగోండి మా వారికి స్నానానికి నీళ్ళు అయితే పెట్టాను అనమాట. హీటరు గ్యాస్ మీద కాస్తే గ్యాస్ త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకని ఇంకా హీటర్ అయితే పెట్టాను. ఈరోజు టమాటా పప్పు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలు తినే మా వారు తినరు, మా వారు తినే పిల్లలు తినరు అనమాట. మా వారు కాకరకాయ చేయమంటారు, పిల్లలు తినరు, అది ముక్కలు తినరు, కారం వేసుకొని తింటారు. ఇంకా టమాటా పప్పు అయితే అందరూ తింటారని ఇంక టమాటా పప్పు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇగండి పప్పు అయితే శుభ్రంగా కడుక్కొని నీళ్ళు పోసి స్టవ్ మీద పెడుతున్నా. ఇది అందరికీ తెలిసిందేలేండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. పండగ పనులు ఎంతవరకు వచ్చినాయి? ఇగోండి ఇంకా పప్పు అయితే కడిగి పొయ్యి మీద పెట్టా, ఉడుకుతుంది. అన్నం అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ముందే వండేస్తాను, చల్లారిద్ది కదా ఈలోపు అని. ఇగోండి పప్పు అయితే ఉడుకుతుంది. నేను కుక్కర్లో వండను ఫ్రెండ్స్, నాకు నచ్చదు కుక్కర్లో వండితే. చికెన్ కూడా వండను కుక్కర్లో, మటన్ మాత్రమే కుక్కర్లో వండుతాను. ఇగోండి పప్పు ఉడికింది. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. కట్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసి కలిపి మూత పెడతాను, మెత్తగా ఉడుకుతాయి. టమాటాలు మెత్తగా ఉడికితేనే బాగుంటుంది, ముక్కలు ముక్కలు తగిలితే అసలు బాగోదన్నమాట. ఇగోండి మూత పెట్టాను, ఇంకా ఉడికిపోయిద్ది అనమాట. ఈలోపు నేను బట్టలు అయితే తడి పెడదామని బయటకు వచ్చాను అనమాట. తడి పెట్టడానికి 8కే తడి పెడతాను ఫ్రెండ్స్, ఉతికేసరికి 11 అయిద్ది అనమాట. ఎందుకంటే మా అబ్బాయిని పంపించేసి కాలేజీకి ఇంకా అప్పుడు ఉతుకుతాను అనమాట.
ఈలోపు ఇంకా కిచెన్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ పూర్తి చేసుకోవాలి కదా మనం. ఇప్పుడు అసలే పండగ పనులు ఉంటాయి, ఇంకా కొంచెం బిజీగానే ఉంటామన్నమాట. ఇవన్నీ బట్టలు అయితే తడిపి పెట్టేస్తున్నాను సర్ఫ్ వేసి. నేను సర్ఫ్ ఎక్సెల్ కానీ ఏరియల్ కానీ వాడతాను ఫ్రెండ్స్. మిగతా అంతగా మురికిపోతాయో పోవో నాకు తెలియదు, కానీ ఇవి మాత్రం బాగా మురికిపోతాయి అని చెప్పేసి అవే వాడతాను. ఇవన్నీ పప్పు అయితే ఉడికింది. కారం పసుపు ఉప్పు వేసి కలిపాను. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. కరివేపాకు వస్తుంది కానీ బాగోట్లేదు ఫ్రెండ్స్, దాని మీద మచ్చలు అవి ఉంటున్నాయి, బాగలేదని చెప్పేసి ఇంకా నేను యూజ్ చేయలేదు, దాన్ని పక్కన పడేసాను. ఇగోండి తాలింపు గింజలు వెల్లుల్లి మాత్రమే దంచి వేసాను అనమాట. అయినా టేస్ట్ బాగుందిలేండి పప్పు. ఇగోండి ఇంక మా అబ్బాయి అయితే రెడీ అయ్యాడు కాలేజీకి. ఇంకా దోశలు అయితే వేసాను ఈరోజు. దోశలు తినేసి వెళ్ళిపోతాడు. ఒక్కొక్క రోజేమో అన్నం తినేసి వెళ్ళిపోతాడు అనమాట. అది వాళ్ళ ఇష్టం. అడుగుతాను దోశలు వేయమంటే దోశలు వేస్తాను, అన్నం పెట్టమంటే అన్నం పెట్టేస్తా. ఇగోండి ఇంకా కాలేజీకి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇవి నేను ఉతికిన ఈ బట్టలు ఫ్రెండ్స్ చాలా ఉన్నాయి, చాలా ఉతికేసాను అనమాట బట్టలు. ఒక్కరోజు అంతే ఫ్రెండ్స్, ఎక్కువ బట్టలు ఉంటాయి, ఒకరోజు తక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ బట్టలు నిన్నైతే చాలా ఉతికేసా, దండం కూడా సరిపోలేదన్నమాట. ఇంకొండ అంతలో గోంగూర అబ్బాయి వచ్చాడు, ఫ్రెష్గా ఉంది గోంగూర. ఇంకా తీసుకున్నాను ఫ్రెండ్స్, కట్ట 15 రూపాయలు చెప్పి 10కి ఇచ్చాడు. ఫ్రెష్గా ఉంది, పచ్చడి చేసుకుందామని తీసుకున్నాను. 4 ఉన్నాయి అన్నాడు. సర్లే మాకు 2 సరిపోతాయిలే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట పచ్చడికి 2 కట్టలు. తర్వాత ఇంక మా వారు ఏమన్నారు, అసలే మీకు ఎలర్జీలు వచ్చినాయి మొన్నటిదాకా, ఇప్పుడే కదా తగ్గినాయి, మళ్ళీ గోంగూర తింటే దురద వస్తుంది వద్దన్నారు ఫ్రెండ్స్. ఇంక నేను అంత కష్టపడి ఇష్టంగా తీసుకున్న గోంగూర మా పక్కింటి ఆమెకి ఇచ్చాను. తనైతే పప్పు వండి నాకు ఇచ్చింది కొంచెం, నేను తిన్నాను అనమాట. ఎందుకంటే మా అబ్బాయిని ఒలవమని చెప్పి అక్కడ పెట్టాను గిన్నెను గోంగూర. మా అబ్బాయి ఒలిచాడు, ఇంకా అదైతే నేను వీడియో తీయలేదులేండి. ఇంకా ఒలిచిన తర్వాత సాయంత్రం మా పక్కింటి ఆవిడకి ఇచ్చాను. పప్పు అయితే వండి నాకు కొంచెం ఇచ్చింది. ఇగోండి ఇంకా పక్క దుప్పట్లో అయితే మడతలేస్తున్నాను అనమాట. మా అబ్బాయి చేస్తాడులేండి, నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు కొన్ని పనులు. సాయంత్రం పూట అయితే కోచింగ్కి వెళ్ళి వస్తున్నాడు, 6 to 9 ECET కోచింగ్కి. ఇంకా పగలు ఖాళీగానే ఉంటాడు కాబట్టి నాకు కొన్ని కొన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట. వీడియో కోసం నేను చేస్తూ ఉంటాను కొన్ని పనులు, కొన్ని తను చేస్తూ ఉంటాడు అనమాట. ఇదిగోండి ఇంకా దుప్పట్లన్నీ మడతలు వేసేసి ఇంకా పక్కంతా నీట్గా సర్దేస్తున్నాను. పండగ పనులు మీ ఎంతవరకు వచ్చినాయి ఫ్రెండ్స్? బూజులు అవి దులిపేసి బెడ్షీట్లు అవి ఉతికేసుకున్నారా? నేనైతే మొన్నే బూజు అవి దులిపేసాను న్యూ ఇయర్కి ముందు, ఎందుకంటే న్యూ ఇయర్కి మా అబ్బాయి బర్త్డే కాబట్టి అందుకని అప్పుడే దులిపేసేసాను. బూజులు అవి దులిపి మీకు వీడియో కూడా పెట్టాను కదా ఫ్రెండ్స్.
ఇంకా బెడ్షీట్లు అయితే ఉతకాలి, టవల్స్ కూడా ఉతికేసాను అనమాట. అయినా రోజు మార్చి రోజు టవల్స్ ఉతుకుతూనే ఉంటాలేండి. ఇంకా బెడ్షీట్లు అవి ఉతకాలన్నమాట. ఈ ఇల్లు రోజు తుడుచుకుంటూనే ఉంటాము. ఇంకా బెడ్షీట్లు కర్టన్స్, మ్యాట్లు, కాళ్ళ మ్యాట్లు ఉతకాలి. అది కూడా ఒక వీడియో పెడతాను. ఇగోండి ఇంకా అన్నీ సర్దేసుకున్నాను. మంచం మీద కూడా సర్దేసి ఇగోండి దోశలు వేసుకొని తింటున్నాను. కరివేపాకు కారం పొడి వేసుకొని తింటున్నాను దోశల్లోకి. టిఫిన్ వేస్తే మాత్రం కంపల్సరీగా తింటాను ఫ్రెండ్స్. నాకు ఇడ్లీ దోశలు ఏదైనా ఇష్టమేను. ఇంకా దోశలు వేసుకొని తింటున్నాను అనమాట. ఇంకొంచెం జాకెట్లు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆమె అర్జెంట్ అర్జెంట్ అంటే ఇంకా చకచకా పని చేసుకొని ఇంకా జాకెట్లు కుడుతున్నాను ఫ్రెండ్స్. 12ంటికి స్టార్ట్ చేస్తే సాయంత్రం 7 దాకా కుడుతూనే ఉంటున్నాను అనమాట. అసలు నడుము వాల్చడానికి టైం ఉండట్లేదు. ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అంటారు చూసారా సామెత, అలా ఉంది నా పరిస్థితి అన్నమాట. ఇగోండి ఇంకా పిండి వంటలు చేయాలి కదా, అందుకని బియ్యం కడిగి నానబోస్తున్నాను అనమాట. ఏదో ఒకటి చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా రేషన్ బియ్యము ఒక 3 కేజీలు అయితే బియ్యం కడిగి నానబెట్టి ఆరబోస్తున్నాను. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు నానబెట్టి ఆరబోస్తే చాలు. మళ్ళీ మెత్తగా ఉంటే పిండి పట్టరు కదా. ఇగోండి శుభ్రంగా 4-5 సార్లు కడిగేసి ఇంకేదన్నా చీర కానీ పట్టా కానీ వేసి ఆరబోస్తే సాయంత్రానికి ఆరిపోతాయి అన్నమాట ఎండలో పోస్తే. నేను అలానే ఆరబోసాను అనమాట. ఇందాక చెప్తున్నా కదా, ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అని. ఎన్ని జాకెట్లు ఫ్రెండ్స్, 3-4 జాకెట్లు కుడుతున్నా, రోజుకు 30 రూపాయలు వస్తున్నాయి అన్నమాట. 30-40. అంత కష్టపడి కూర్చొని కూర్చొని నడుములు పోయి కళ్ళు పోయేదాకా కుడుతుంటే 30-40 వస్తున్నాయి ఫ్రెండ్స్. ఏంది 10 రూపాయలు ఇంకొంచెం పెంచవచ్చు కదా, మరీ దారుణం అన్నమాట. ఇగోండి ఇక్కడ ఆరబోద్దామని చెప్పేసి మా అబ్బాయి అయితే ఊడుస్తున్నాడు అనమాట. అక్కడ వేప చెట్టు ఉందిలేండి, ఆకులన్నీ పడతా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఊడ్చి చీర పరిచి చీర మీద అయితే ఆరబోస్తున్నాం అన్నమాట. అంత కష్టపడి కుడితే 20-30 వస్తున్నాయి, ఒక్కో రోజు వస్తాయిలేండి 50 అలాగా. ఊరుకుంటే అవి కూడా రావు కదా అని చేస్తున్నాను అనమాట. ఏం చేస్తాం, ఎంత కష్టపడినా కానీ కనీసం రోజుకు ఒక 100 రూపాయలన్నా ఉంటే బాగుండిద్ది కదా ఫ్రెండ్స్. ఆడవాళ్ళం ఏదో అనిపించింది మీకు చెప్తున్నాను అనమాట నాకు. ఇవన్నీ ఇంకా మా అబ్బాయి ఆరబోస్తున్నాడు అనమాట బియ్యం. సాయంత్రం మరేపించుకురావాలన్నమాట. చెక్కలు కానీ చక్రాలు కానీ ఏదో ఒకటి చేయాలి పిల్లలకి. సాయంత్రం అయితే స్నాక్స్ ఏదో ఒకటి చేయి మమ్మీ అని అడుగుతున్నారు. రోజుకో వెరైటీలు ఏం చేస్తాం చెప్పండి, మళ్ళీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళం.
అందుకని ఇవైతే చేసి పెట్టి డబ్బాల్లో పెడితే వాళ్ళే తింటారు కదా అని చెప్పేసి ఇంకా బియ్యం అయితే నానబోస్తున్నాను అనమాట. కొనుక్కు రావాలన్నా కానీ కొంచెం కూడా రావు. బయట చక్రాలు అవి కొందామంటే పావు కిలో 60 రూపాయలు 70 రూపాయలు చెప్తున్నారు. అవి 4 రోజులు కూడా రావు కదా. అందుకని చెప్పేసి ఇంకా నేను ఇంట్లోనే చేద్దాంలే అని చెప్పేసి ఇంకా బియ్యం అయితే ఆరబోస్తున్నాను అనమాట. సాయంత్రానికి ఆరిపోతాయిలేండి, ఎండలో ఒక 2-3 గంటలు ఆరబోస్తే. మీరేం వండుతున్నారు పండక్కి? అరిసెలు అవి అయితే మా వాళ్ళు తినరు ఫ్రెండ్స్, చెక్కలు చక్రాలు తింటారు. అరిసెలు నేనే తింటాను, మా వారు అయితే స్వీట్ అసలుకి తినరు. ఇంకా అరిసెలు కొనుక్కొచ్చుకో, నీ ఒక్కదానికోసం చెక్కలు చక్రాలు ఏమైనా వండుకో అన్నారు మా వారు. మా అబ్బాయికి ఏమో గులాబ్ జాములు, రవ్వ లడ్లు ఇవైతే ఇష్టం అన్నమాట, అవే ఎక్కువగా తింటారు. ఇదిగోండి ఇంకా ఆరబోసిన తర్వాత నిన్న ఉతికిన బట్టలు ఉన్నాయి కదా, 2 రోజులకి ఆరుతున్నాయి అన్నమాట. ఎండ సరిగా రాదు మాకు, పక్క పక్కనే డాబాలు ఆనుకొని ఉంటాయి కదా, అందుకని నిన్న పొద్దున ఉతికిన బట్టలు ఇవాళ పొద్దునకి ఆరినాయి అన్నమాట. ఇంకా అవన్నీ తీసేసి మళ్ళీ ఇవాళ ఉతికినవి ఆరేయాలి కదా, ఇంకా అవన్నీ తీస్తున్నాను అనమాట. తీసి ఇంక ఇంట్లో వేస్తే మా అబ్బాయి మడతలేస్తాడు. పాపం నాకు అన్ని పనులు చేసి పెడతా ఉంటాడు అనమాట. ఒక్కొక్కసారి మాత్రమే అలుగుతాడు. అగోండి ఇప్పుడు మొహం కడుగుతున్నాడు అనమాట లెగిచి. 11ంటికి లేచి మొహం కడుగుతున్నాడు. ఇగోండి ఇంక అన్నీ మంచం మీద వేసాను. ఇంకా తనే అన్నీ మడతలేసి ఎవరి వాళ్ళకి సర్ది పెడతాడనమాట అరమరలో. నా చీరలు అవి ఉంటే పక్కన పెట్టేస్తాడులేండి నా బట్టల వరకు. వాళ్ళు ముగ్గురు సర్దుకుంటారు, నా మడతలు వేయటం రాదులేండి తనకి. ఇంక మొహం కడుక్కొని వచ్చాడు తను. ఇంకా అన్నం అయితే పెడుతున్నాను అనమాట. తిని బట్టలు మడతలేస్తాడు. ఇంకా కాసేపు చదువుకుంటాడు, కాసేపు టీవీ చూస్తూ ఉంటాడు అనమాట. ఇంకా మళ్ళీ కాలేజీలు తెరిచేదాకా జూన్లో కదా మళ్ళీ కాలేజీలు తెరిచేది, ఈ సెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత కదా. ఇంకా ఏ సెట్ కోచింగ్ సాయంత్రం కదా, పగలంతా ఖాళీయే కాబట్టి. ఇగోండి ఇంకా అన్నం అయితే పెట్టాను. ఇంకా అన్నం తినేసి బట్టలు అయితే మడతేస్తాడనమాట. ఈ రోజుల్లో ఎంత కష్టపడితే అన్ని డబ్బులు ఫ్రెండ్స్, కష్టపడే వాళ్ళకి డబ్బులు అనమాట. ఖాళీగా ఉండే వాళ్ళకి డబ్బులు ఏం వస్తాయి చెప్పండి? ఏం చేస్తే డబ్బులు వస్తాయో అర్థం కావట్లే, ఏ పని చేయాలో అర్థం కావట్లే. కనీసం గుడ్లు అమ్ముదామన్నా చూడండి ఫ్రెండ్స్, 8 రూపాయలు అంట గుడ్డు. ఏం వస్తాయి ఏం మిగులుతాయి చెప్పండి? ఇవన్నీ ఇంకా దోశలకైతే పోస్తున్నాను అనమాట బియ్యము. ఒక అర గ్లాసే ఉన్నాయి ఫ్రెండ్స్ మినపగుళ్ళు, అందుకని అర గ్లాసు మినపగుళ్ళు పోసి గ్లాసున్నర బియ్యం పోసి ఇంకా శుభ్రంగా అయితే కడుగుతున్నాను అనమాట. ఈ నెల రేషన్ ముందే వెళ్ళి తెచ్చా ఫ్రెండ్స్, 2వ తారీఖే తెచ్చాను అనమాట. పండగ కదా, ఇస్తారో ఇయ్యరో అని ఒక్కో నెలలో ఇవ్వట్లేదు, లేవు అయిపోయినాయి అని చెప్పి వాళ్ళేమో అమ్మేసుకుంటున్నారు రేషన్ వాళ్ళు. అందుకని చెప్పేసి ముందే తీసుకొచ్చాను.
ముందే తీసుకొచ్చి దోశలకైతే నానబోస్తున్నాను. ఇగోండి ఇంకా బట్టలు కూడా ఉతికేసి ఆరేస్తున్నాను. ఇంక బట్టలు అయితే ఉతికేసి ఈ మెల్ల అంతా కడిగేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే గాలికి దుమ్ము ఏదో ఒకటి వస్తుంది. ఇంకా మా ఇల్లు గల్లా అసలు ఊరుకోదనమాట, రోజుకి 2 సార్లు కడగాలన్నమాట. ఇంక అందుకని చెప్పేసి బట్టలు ఉతకంగానే కడిగేస్తాను. ఇగోండి జాకెట్లు అయితే ఇచ్చింది, ఇంక ఇవైతే కుట్టాలన్నమాట. అన్నం తినేసేసి 4ంటికల్లా ఇవ్వమంది, 12ంటికి ఇచ్చింది. ఇగోండి ఇంక మాకు తెలిసిన వాళ్ళైతే ఇవి పంపించారనమాట. మా అబ్బాయి వాళ్ళకి బేసన్ లడ్డు, ఈ సన్నకారపూస, ఈ మొక్కజొన్న ఇవి అన్నమాట. ఇవైతే ఇచ్చారు మా అబ్బాయి వాళ్ళకి, తెలిసిన వాళ్ళు పంపించారు. ఇంకా అదైతే ఓపెన్ చేసి చూస్తున్నారనమాట, ఏమన్నాయా ఏమన్నాయా అని ఆత్రంగా ఓపెన్ చేశారు. ఈ సన్నకార పూస, మొక్కజొన్న, ఈ బేసన్ లడ్డు ఉన్నాయి. మా అబ్బాయి అయితే బేసన్ లడ్డు తీసుకొని తింటున్నాడు అనమాట. నేను ఇంకా సున్నుండలు అనుకున్నాను, బేసన్ లడ్డు ఈ మధ్య అందరూ ఎక్కువగా బేసన్ లడ్డూలే ఇస్తున్నారు ఫ్రెండ్స్. కానీ బలమైనవి కాదు కదా ఈ బేసన్ లడ్డు, గ్యాస్ ప్రాబ్లం వచ్చింది, ఎక్కువగా అవి తినకూడదు అనమాట. ఇప్పుడు అందరూ ఇవే ఇస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా కానీ. కాబట్టి ఇలాంటివి హెల్త్కి మంచిది కాదు బేసన్ లడ్డు. 1-2 అయితే తినగలం, ఎక్కువ తినలేమన్నమాట. ఈ చలికి అసలే స్వీట్ ఎక్కువ తిన్నా కానీ జలుబు చేసి గొంతు నొప్పి అవి వస్తూ ఉంటాయి కాబట్టి స్వీట్స్ అవి ఎక్కువగా తినమాకండి, జాగ్రత్తగా ఉండండి. జలుబులు చేస్తూ ఉంటాయి పిల్లలకి కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట. స్వీట్స్ అవి ఎక్కువ పెట్టకండి చిన్నపిల్లలకి. మా ఊళ్ళో అంటే పెద్దోళ్ళు కాబట్టి సరిపోయింది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.